క్రీస్తునందున్న ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామమున వందనములు, శుభములు. కొరింథీయులకు అపోస్తలుడైనటువంటి పౌలు రాసినటువంటి రెండవ పత్రిక 4వ అధ్యాయము 4వ వచనం చదువుకుందాం. దేవుని స్వరూపి అయి ఉన్న క్రీస్తు మహిమను కనపరచు సువార్త ప్రకాశము వారికి ప్రకాశింపకుండు నిమిత్తము ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గ్రుడ్డితనము కలగజేసి ఉన్నాడు. కాబట్టి క్రీస్తునందున ప్రియులారా, ఈ యొక్క వచన భాగంలో క్రీస్తు ప్రభు ఎవరు అంటే, యేసు ప్రభు ఎవరంటే దేవుని యొక్క స్వరూపం కలిగినటువంటి వాడు ప్రియులారా. మరి క్రీస్తు ఏం కలిగి ఉన్నాడంటే దేవుని యొక్క మహిమను కలిగి ఉన్నాడు. ఆ మహిమను కనపరిచేది ఏదంటే దేవుని యొక్క సువార్త, యేసు ప్రభు యొక్క వార్త. యేసు ప్రభు వార్త దేవుని యొక్క మహిమను మనుషులకు కనిపిస్తుంది, కనపడేటట్లుగా చేస్తుంది. మరి ఆ యొక్క సువార్త ప్రకాశం అనేది అందరికీ వెలిగిస్తుంది, పాపముల నుంచి విడిపిస్తుంది, పాపముల నుంచి రక్షిస్తుంది, పాపములను క్షమిస్తుంది, పాపముల నుండి విముక్తిని కలిగించి నిత్య జీవానికి వారసులుగా మారడానికి సహాయము చేస్తుంది. కాబట్టి ఆ సువార్త ప్రకాశము మరి అన్యజనులైనటువంటి వారికి ప్రకాశింపకుండునట్లు ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైనటువంటి వారు వెలిగింపబడకుండా నిమిత్తము ఈ యుగ సంబంధమైనటువంటి దేవత అవిశ్వాసులైనటువంటి వారి యొక్క మనోనేత్రాలకు గ్రుడ్డితనము కలగజేసినట్లుగా మనము చూస్తుంటున్నాం ప్రియులారా. కాబట్టి మరి మనమందరం కూడా మనము ప్రార్థన చేయవలసినటువంటి వారంగా ఉంటున్నాం. యేసుక్రీస్తు ప్రభు వారు ఎవరు అని ప్రశ్న వేసుకున్నట్లయితే ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 6వ వచనము ప్రకారము ఆయన దేవుని స్వరూపము కలిగినటువంటి వాడని వ్రాయబడింది ప్రియులారా. మరి దేవునితో కూడా సమానంగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యము అని ఎంచుకొనలేదు. ఆయన దేవుని స్వరూపాన్ని కలిగిన దేవుడు, తర్వాత దేవునితో కూడా సమానంగా ఉండే దేవుడు. ఆ విధంగా ఉండటం అనేది విడిచిపెట్టకూడని భాగ్యము. ఆ విధంగా విడిచిపెట్టకూడని భాగ్యమని యేసుక్రీస్తు ప్రభు వారు ఎంచుకోలేదు. కానీ ఆయన ఏం చేశాడు, మన కోసం ఏం చేశాడంటే మనుషుల పోలికగా పుట్టాడు. తర్వాత దాసుని స్వరూపాన్ని ధరించుకున్నాడు, తన్ను తానే రిక్తునిగా చేసుకున్నాడు. మరియు ఆయన ఆకారమందు మనుష్యుడుగా కనపడ్డాడు. మరణం పొందినంతగా, అనగా శిలువ మరణం పొందినంతగా తన్ను తాను తగ్గించుకున్నాడు, విధేయత చూపించినాడు. అందుచేత పరలోకమందున్న వారిలో కానీ, భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి క్రింద ఉన్న వారిలో కానీ ప్రతి వాని మోకాలు యేసుక్రీస్తు నామమున వంగునట్లు మరి అన్ని నామముల కంటే పైనామమును ఆయన తండ్రి అయినటువంటి దేవుడు యేసుక్రీస్తుకు అనుగ్రహించినట్లుగా మనము చూస్తుంటున్నాం ప్రియులారా. కాబట్టి ఆ ప్రకారంగా దేవుడు మనల్ని అందరినీ కూడా ఆయన యొక్క శిలువ సువర్తమానాన్ని ప్రకటించబడుతూ ఉంటుండగా, మరి రక్షణ పొందినటువంటి దేవుని ప్రియులు, దేవుని పిల్లలు ఎవరైనా ఉన్నట్లయితే, రక్షణ పొందని అన్యులు ఉన్నట్లయితే వారు రక్షణ పొంది దేవుని చిత్తానుసారంగా ముందుకు సాగవలసిందిగా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామమున ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.